Hi friends, జొన్న సంకటి తిన్నారా? తినని వారి కోసం ఈ విధంగా చేయండి, చాలా బాగా తింటారండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను పచ్చజొన్నలు నైట్లో కడిగి ఒక 4-5 టైమ్స్ కడిగి నేను ఒక స్మాల్ గ్లాస్ నానబెట్టుకొని పెట్టుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి పచ్చజొన్నల్లో ఉన్న వాటర్ అన్ని రిమూవ్ చేసేస్తున్నాను. రిమూవ్ చేసేసి ఓన్లీ పచ్చజొన్నల్ని మాత్రమే మనం మిక్సీలో వేసేసుకోవాలండి. వాటర్ మాత్రం అస్సలు వేసుకోకుండా చూసుకోవాలి. మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఓన్లీ గరక గరకనే పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం పట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. నేను ఒక గ్లాసు పచ్చజొన్నలకి 4 గ్లాసు వాటర్ యాడ్ చేసేస్తున్నాను. సేమ్ ఈ గ్లాసే తీసుకున్నానండి మెజర్మెంట్. ఈ విధంగా చేయండి, చాలా బాగుంది. స్టవ్ అనేది ఆన్ చేసేసి ఒక బౌల్ తీసేసుకున్నాను. దాంట్లో 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేస్తున్నాను. ఇది బౌల్ అవ్వడానికి నేను మూత పెట్టేస్తున్నానండి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటున్నాను. నీళ్ళంటే మరిగినాయి కాబట్టి నేను జొన్న సంకటి పౌడర్ ఉంటుంది కదా, ఇందాక మిక్సీలో పట్టుకున్న, ఇది కొద్ది కొద్దిగా దీంట్లో వేసేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే ఉండలు కడతాయండి. కలుపుతూ ఉండాలి ఈ విధంగా. జొన్న సంకటి, జొన్న రొట్టె, జొన్న అన్నం ఏది తిన్నా మనకి ఆరోగ్యంగా ఉంటుందండి. చాలా పోషకాలు ఉంటాయి. ఎవరైనా తినొచ్చండి. బీపీ, షుగర్, థైరాయిడ్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా తినొచ్చండి. చాలా మంచిదండి హెల్త్కి. స్పూన్కి కూడా ఈ విధంగా అంటింది కాబట్టి మొత్తం ఈ విధంగా తీసి రిమూవ్ చేసేస్తున్నానండి. స్పూన్ బ్యాక్ సైడ్ కూడా అంటింది కాబట్టి అది కూడా రిమూవ్ చేసేస్తున్నాను. అంటే మనము ఫస్ట్ కదా, ఫస్ట్ టైం చేస్తే కొద్దిగా భయం భయం ఉంటుంది. కాకపోతే చేసుకోవాలండి, మన ఆరోగ్యమే మన మహాభాగ్యం కదా. అప్పటి పూర్వకాలంలో ఈ విధంగా తిన్నారు కాబట్టి స్ట్రాంగ్గా ఉన్నారండి. మనం కూడా ఇలాంటి పద్ధతులు నేర్చుకుందాం, మన పిల్లలకు పెడతాం. మన పిల్లలు, మన ఫ్యామిలీ బాగుంటే చాలు కదా. మీరు కూడా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. నేను మూత పెట్టేస్తున్నానండి. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా, ఫ్రై అయిపోయింది కాబట్టి ఈ విధంగా కలుపుతున్నానండి. మనం చేతిలో ఇలా పట్టుకొని ఇలా మెత్తగా అంటే మెత్తగా ఇట్లా స్పాంజ్ లాగా ఉంటే కొద్దిగా ఉడికినట్టు అండి. జొన్న సంకటి ఉడికినట్టు. ఉడికిన తర్వాతని కొద్దిగా లైట్గా సాల్ట్ యాడ్ చేసేస్తున్నాను. కొద్దిగా నెయ్యి యాడ్ చేసేస్తున్నాను. స్టార్టింగ్ వేస్తే మనకి ఇంత టేస్ట్ రాదండి, చివరికి వేస్తే చాలా టేస్ట్గా వస్తుంది జొన్న సంకటి.
ఈ విధంగా మొత్తం కలిపేస్తున్నానండి. ఎంతో ఎంతో హెల్తీ ఫుడ్ జొన్న సంకటి రెడీ అయిపోయింది. నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మనం చూస్తే మనకి జొన్న సంకటి రెడీ అయిపోయింది. నేను సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుంటున్నానండి. 1 ఇయర్ బేబీ నుంచి ఒక 60-70 ఇయర్స్ వరకు ఎవరైనా తినొచ్చండి. జొన్న సంకటి చాలా బాగుంటుంది ఆరోగ్యం. దీంట్లో నేను క్యాప్సికమ్ కర్రీ యాడ్ చేసేసుకుంటున్నాను. టేస్ట్ కోసం సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. జొన్న సంకటి సూపర్గా ఉందండి. Thank you for watching video. Next వీడియోలో కలుద్దామా friends. Bye bye. Support me my channel.